Yanamalakuduru లో మీ కలల ఇంటి కోసం వెతుకుతున్నారా? ఈ East Facing G+4 wise ఇంటి అందాన్ని ఇప్పుడు కనువిందు చేసుకోండి. అన్బిలీవబుల్ ప్రైస్ కేవలం 93 లక్షలకే మీ కల నిజం చేసుకునే టైం వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం Nk city homes YouTube ఛానల్కి. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ మీ సెర్చ్కి పర్ఫెక్ట్ ఎండ్ కార్డ్స్. yanamalakuduru లో ఈస్ట్ ఫేసింగ్ ప్రీమియం లొకేషన్లో G+4 independent floor wise అమ్మకానికి సిద్ధంగా ఉంది. చక్కని వాతావరణము, హాయిగా జీవించడానికి కావలసిన అన్ని సదుపాయాలతో మీ బడ్జెట్కి అనుగుణంగా ఈ సూపర్ ఆఫర్ ఇప్పుడు మీకు అందుబాటులో ఉంది. ప్రాపర్టీ డీటెయిల్స్ చూద్దాం ఇప్పుడు మరి దీని వివరాలు. ప్రాపర్టీ స్థలం ఈస్ట్ ఫేసింగ్లో రావడం జరిగింది. ఈ బిల్డింగు G+4 ఫ్లోర్గా నిర్మించబడింది. ఆర్థిక దృష్ట్యా మరియు స్థిరాస్తి పెంపు దృష్ట్యా చాలా మంచి ఆప్షన్. ప్రతి ఫ్లోర్ ప్రత్యేకంగా డిజైన్ చేయబడి ప్రతి యూనిట్కి ప్రైవసీ మెయింటైన్ అయ్యేలా ప్లాన్ చేశారు. ప్లింత్ ఏరియా మొత్తం 1650 స్క్వేర్ ఫీటు, అనగా స్పేసెస్ ఇంటీరియర్స్కి మీ కుటుంబం కోసం కార్ పార్కింగ్ ప్రదేశం కూడా ప్రత్యేకంగా ఉంది. 150 స్క్వేర్ ఫీట్ అందుబాటులో ఉంది. మీరు సులభంగా ఒక కారుని పార్క్ చేసుకోవచ్చు. UDS undivided share of land కూడా 45 స్క్వేర్ యార్డ్స్లో, అంటే భవిష్యత్తులో మంచి రీసేల్ వాల్యూ మరియు ఇన్వెస్ట్మెంట్ సెక్యూరిటీ కూడా. ప్రైస్ కేవలం each per floor east facing flat మనకి కేవలం 93 లక్షలకే రావడం జరిగింది. అది కూడా నెగోషియబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇలాంటి స్పెసిఫికేషన్కి, ఇలాంటి విలువకు ఇలాంటిది సొంతం చేసుకోవడం ఒక గొప్ప అవకాశం. లొకేషన్ హైలైట్స్ చూసుకున్నట్లయితే, లొకేషన్ పరంగా చూస్తే yanamalakuduru ప్రాంతం అభివృద్ధి చెందుతున్న రెసిడెన్షియల్ జోన్. ప్రాపర్టీకి ముందు 20 ఫీట్ వైడ్ రోడ్డు అయితే రావడం జరిగింది. అంటే మీరు బహుదా ట్రాఫిక్కి పార్కింగ్ సమస్య లేకుండా చక్కగా ఇంటి ముందు మీ కారుని పార్క్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల అన్ని అవసరమైన సదుపాయాలు, schools, colleges, hospitals, shopping centres అన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాయి. ఆడుతున్న చక్కని గాలి, ప్రశాంతమైన పరిసరాలు కుటుంబ జీవనానికి పర్ఫెక్ట్ స్పాట్. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లోర్ వైజ్ ఇంటిని సొంతం చేసుకోవడం చాలా అరుదైన అవకాశం. మీ కుటుంబం కోసం మంచి భవిష్యత్తు, మంచి వాస్తు, మంచి లొకేషన్లో ఇల్లు కావాలంటే ఇక ఆలస్యం ఎందుకు? మీరు వెంటనే మాకు కాల్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. మర్చిపోకండి, మీ కలల ఇంటిని సొంతం చేసుకునే అవకాశం ఇప్పుడు మీ ఎదురుకే వచ్చింది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మంచి పర్ఫెక్ట్ అప్డేట్స్ కోసం, ఇలాంటివి మంచి ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మా Nk city home ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you.